Beautiful sari తీసుకొచ్చేసానండి. మంచి crepe silk saree, Binny crepe silk saree అండి, with beautiful colour option. Colour అయితే మనకి వచ్చేసి లావెండర్ కలర్లో వచ్చేసింది with all over floral designs అండి. మనకి ఇట్లాగా మంచి ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. అండ్ నైస్ పళ్ళు, పళ్ళు పార్ట్ చూసేసేయండి. ఇట్లాగా బ్యూటిఫుల్ జరీ లైన్ చిట్ పళ్ళు వచ్చేసింది with nice borders both sides of the saree. ఎంత సాఫ్ట్ ఉందో అండి మెటీరియల్ అయితే, చాలా చాలా సాఫ్ట్ ఉంది. Easy to wear and easy to carry అండి. డే మొత్తం డ్రేప్ చేసుకున్న మంచి కంఫర్ట్ ఉంటాయి ఈ శారీస్. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ మనకి ఎక్కడికైనా ట్రావెలింగ్స్లో కానీ బెస్ట్ ఆప్షన్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా రన్నింగ్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే కనుక, చాలా చాలా light weight, easy to drape and easy carry. Don't miss this beautiful collection, grab it soon. One more beautiful colour అండి, బేబీ పింక్ కలర్లో వచ్చేసింది. Beautiful Binny crepe silk saree అండి with nice floral prints all over the saree. క్విక్గా ఓపెన్ చేసేస్తాను. Here is the beautiful pallu and body of the శారీలో మొత్తం కూడా మనకి నైస్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. ఎంత స్మూత్ ఉందోనండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా బాగుంది. సమ్మర్లో కానీ ఏ వెదర్లో అయినా సరే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగుంది శారీ అయితే. ఇట్లా వచ్చేసింది మనకి మొత్తం ఫ్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి with nice borders, zari borders వచ్చేసాయి. And here is the beautiful blouse. Blouse వచ్చేసి మనకి ఇట్లాగా నైస్ పింక్ బ్లౌజ్తో పేర్ చేసేసారు. హ్యాండ్స్కి ఇట్లాగా బోర్డర్ వచ్చేసింది. Too soft and light weight అండి. Easy to drape and easy to carry. Don't miss this beautiful collection. Thank you. One more beautiful saree అండి, light green colour, parrot green కలర్లో వచ్చేసింది. Binny crepe silk saree. Here is the beautiful opening video, ఒకసారి క్విక్గా చూసేద్దాము. This is the beautiful pallu అండి. పళ్ళులో మనకి బ్యూటిఫుల్ జరీ లైన్స్ వచ్చేసాయి, చిట్ పళ్ళు. And here is the beautiful body of the శారీలో మనకి శారీ మొత్తం కూడా నైస్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. ఎంత ఫ్లోయిగా ఉందో చూడండి శారీ అయితే. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, స్మూత్ ఉంది. వేర్ చేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటాయి. అండ్ శారీ మొత్తం కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఈ లైట్ గ్రీన్కి ఈ వైట్ ఫ్లవర్స్ అయితే బాగా మనకి ఎంబోస్గా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది శారీ అయితే. And here is the beautiful blouse అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా గ్రీన్ కలర్ బ్లౌజ్తోనే పేర్ చేసేసారు with beautiful border. Don't miss this beautiful collection, grab it soon. Thank you. One more beautiful saree అండి, మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చేసాయి. Here is the beautiful colour option చూడండి ఎంత బాగుందో. నైస్ ఐస్ బ్లూ కలర్ అంటారు కదా, ఆ colour. And here is the pallu part and beautiful body of the saree చూసేద్దాము. మొత్తం కూడా మనకి ఇట్లాగా నైస్ ప్రింట్స్ వచ్చేసాయి, ఫ్లోరల్ ప్రింట్స్. సూపర్ సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా బాగుంది. And here is the beautiful blouse అండి. బ్లౌజ్లో మనకి ఇట్లాగా బ్యూటిఫుల్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు, ప్లెయిన్ బ్లౌజ్. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. Grab it soon. One more beautiful saree అండి. పింక్లోనే ఇంకొక షేడ్, కొంచెం దాని మీద ఇందాక దాని మీద డార్కర్ షేడ్ వచ్చింది. And here is the beautiful digital prints on the saree అండి. ఎంత బాగుందో, ఫ్లోయీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, too soft, light weight.
And body of the sari చూసేస్తాం. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్. వేర్ చేసుకుంటే బాడీకి హగ్గింగ్గా ఉంటుంది. అండ్ మనం ప్లీట్స్ కూడా చాలా కంఫర్ట్గా చక్కగా వచ్చేస్తాయి. శారీ కట్టుకోవడం రాని వాళ్ళకి కూడా ఈ శారీ అయితే డ్రేపింగ్ ఈజీగా అనిపిస్తుంది, అంత బాగుంది ఫీల్ అయితే. And this is the blouse అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా ఆఫీస్ పర్పస్ కానీ ట్రావెలింగ్స్కో కానీ ఎట్లాగైనా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. Don't miss this beautiful collection. Thank you. One more beautiful colour అండి, ఎల్లో కలర్లో మనకి beautiful Banaras Binny crepe silk sari with nice floral prints. And ఎంత సాఫ్ట్ ఉందోనండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. అండ్ ఒక్కసారి క్విక్గా ఓపెన్ చేసేస్తాను. Here is the beautiful body of the sari. మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి with nice borders. And here is the pallu పార్ట్లో మనం చూసుకుంటే నైస్ జరీ లైన్స్ వచ్చేసాయి, పేర్డ్ విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్తోనే పేర్ చేసేసారు. బట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ శారీ అండి. వేర్ చేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటుంది. అట్ the same time మనకి ప్లీట్స్ కూడా చాలా చక్కగా వస్తాయి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. అండ్ డే మొత్తం కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆఫీస్ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. Don't miss this beautiful collection. Thank you.
Wow, what a collection! నిజంగా చూసారు కదా ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, ఈజీ టు వేర్ అన్నట్లు ఉండే ఈ ఫ్యాబ్రిక్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇది మంచి డిజైన్లో కూడా లాంచ్ అయింది. సో లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. చూస్తున్నారా, మంచి మంచి కలర్స్ అండి. కలర్స్ కూడా కొన్ని దగ్గర దగ్గర కలర్ లాగా ఉంటాయి పింక్ సైడ్లో, బట్ అన్నీ కూడా వేటికవే చాలా అంటే డిఫరెంట్ ఉంటుంది అవుట్ ఆఫ్ the video. ఒక్కసారి అయితే అన్ని కలర్స్ చూసేయండి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, eight six three nine seven one two one double two ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.